డీజీపీ, విజయవాడ సీపీ, రూరల్ డీసీపీ రాజు మరియు మైలవరం ఏసీపీ ప్రసాద్ ఆదేశాల మేరకు తిరువూరు సీఐ గిరిబాబు, విస్సన్నపేట ఎస్ఐ మరియు సర్కిల్ సిబ్బంది అందరితో కలిసి కార్డన్ సర్చ్ కార్యక్రమం తిరువూరులో తంగళ్ళబీడు కాలనీలోని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రికార్డ్స్ లేని వాహనాలు సీజ్ చేసి అనుమానితుల వివరాలు తెలుసుకుని నిషేధిత వస్తువులు ఉంటే వారిపై చర్య తీసుకుని కేసులో నమోదు చేస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గిరిబాబు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు మరియు విజయవాడ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ సిపి శ్రీ రాజశేఖర్ బాబు సార్ ఆదేశాల మేరకు డీసీపీ సార్ మహేశ్వరరాజు గారు, అదేవిధంగా ఏసీపీ ప్రసాద్ సార్ గారి ఆదేశాలపై తిరువూరులోని తంగళ్ళబీడు ప్రాంతం నందు కార్డన్ అండ్ సర్చ్ మా సర్కిల్ పార్టీ అంతతో కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించడం జరిగింది, జరుగుతుంది ఇంకా అది. ఈ కార్డన్ అండ్ సర్చ్లో భాగంగా రికార్డులు లేనటువంటి సుమారు ఒక 20 టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. వాటిని పూర్తిగా వెరిఫై చేసి వాటి యాంటిసిడెంట్స్ అన్ని చేసి తర్వాత దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా సుమారు ఒక 20 మందిని వాళ్ళ అనుమానం మీద వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేసి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్డన్ అండ్ సర్చ్లో భాగంగా ఎవరైనా కానీ ఎటువంటి కాంట్రాబాన్ అంటే గాంజా కానీ లేకపోతే ఇతర డ్రగ్స్ కానీ అటువంటి ఏమైనా ఉంటే పట్టుకోవడం జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఎప్పుడైతే సెర్చ్ చేస్తామో అక్కడ పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెహికల్స్ ప్రాపర్ రికార్డ్ లేనటువంటి వాటిని, అలాగే ఎవరైనా అనుమానితులు ఉంటే కనుక వాళ్ళను కూడా చెక్ చేసి వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేయడం, వాళ్ళు ఏమైనా నేరాల్లో కనుక ఉన్నట్లయితే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.